అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. వృషభ రాశి జాతకులు జూన్ మాసంలో 15వ తేదీన ఈ రాశి జాతకులు 3 గుడ్ న్యూస్లు వినబోతున్నారు. ఏమిటి ఆ శుభవార్తలు అంటే, ఈ రోజు గోచార స్థితి అనుకూలంగా ఉండడం వలనే మీకు వినబోతున్న ఆ శుభవార్తలు ఏమిటి అంటే, గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలనే ఆ శుభవార్తలు మీరు వినబోతూ ఉన్నారు. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి తదితర అన్ని రకాల ప్రశ్నలకు సమాధానం వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఇక ఈ రాశి వారికి ఈ రోజున ప్రశంసలు లభించబోతున్నాయి. కొందరి ప్రవర్తన మీకు ఆనందాన్నైతే ఇస్తుంది. ఇంకొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కూడా. కొన్నేళ్లుగా పరిష్కారం కాని సమస్యల్లో కాస్త కదలిక ఏర్పడబోతుంది. చేపట్టే పనుల్లో విజయాన్ని పొందుకుంటారు. ఇక మిత్రుల యొక్క సహకారం చాలా ఉంటుంది. ఈ రోజున మీకు 3 శుభవార్తలు అందబోతున్నాయి. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెందియున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. Guruji Ganesh Raju. Phone number 9573058625. మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ఎదుటి వారి విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం మీకు మంచిది. ఇక మీ యొక్క ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ యొక్క పనితీరుకు తగ్గ ఫలితం అనేది ఏర్పడుతుంది. ఇక వ్యాపారంలో అభివృద్ధి వస్తుంది. రాజయోగం సిద్ధిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. ఇక సున్నితమైన అంశాల్లో ఈ రాశివారు ఎదుటి వారి విషయంలో కాస్త జాగ్రత్తగానే ఉండండి. వారి మనస్సు చివుక్కుమనవచ్చు. గందరగోళ స్థితిగతుల నుంచి ఈ రోజు తెలివిగా బయటపడతారు. ఎవరితోనూ వాదోపవాదనలు చేయొద్దు. సమయాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం వినియోగిస్తారు. మంచి మంచి ఆలోచనలు చేస్తారు. మంచి మంచి ప్రణాళికలతో అనుకున్న లక్ష్యాన్ని ఛేదించే దిశగా అడుగులు వేయబోతున్నారు. ఇక బాధ్యతలు దృష్టిలో ఉంచుకుని ఈ రోజు ముందుకు సాగుతారు. మీ ఆత్మస్థైర్యమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
కీలక విషయాల్లో మీరు పైవారి యొక్క సలహాలు తప్పక తీసుకుంటారు. ఆర్థిక వృద్ధి కలగబోతుంది. చంచల స్వభావం లేకుండా జాగ్రత్త పడండి. కీలక విషయాల్లో అనుకూలత ఏర్పడబోతుంది. మీకు ఇది మిశ్రమ సమయంగా చెప్పొచ్చు. మానసిక ఆనందం అనేది ఏర్పడుతుంది. అనుకున్న కార్యక్రమాలు త్వరితగతిన పూర్తి చేస్తారు. అనవసరపు ఖర్చులు మాత్రం ఈ రోజు తగ్గించుకుంటే మంచిది. ఎవరికో ఏదో చేయాలి, ఎవరో ఏదో బాధలో ఉన్నారు, లేదా నా వంతు సాయం ఎవరికైనా అందించాలని తపన ఈ రోజు మీరు తగ్గించుకుంటేనే మంచిది. అదృష్టం వరించబోతుంది. తోటి వారి సహాయ సహకారాలు అందడం మీ అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. దైవ బలమైతే మీకు ఖచ్చితంగా రక్షణగా ఉంటుంది. వ్యాపారంలో అవగాహన లోపం లేకుండా చూసుకోండి. మిగతా అంశాల్లో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో మీరు పనిచేస్తే మీకు చాలా మంచి కలుగుతుంది. ఇక తొందరపాటుతనంతో ఎటువంటి నిర్ణయాలు ఈ రోజు తీసుకోవద్దు, మూర్ఖత్వమే అవుతుంది. వాయిదా వేసుకోండి. ప్రతి విషయాల్లో ఆచితూచి అడుగు వేయండి. మిత్రుల యొక్క సూచనలు మేలు చేస్తాయి. అనవసర విషయాల జోలికి వెళ్లడం మంచిది కాదు. ఉద్యోగాల్లో మీకు మేలు కలుగుతుంది. ఇక ఆకస్మిక ధన ప్రాప్తి ఏర్పడబోతుంది. దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో మీరు మీ భాగస్వామితో మీ వివాదాలు పరిష్కరించుకుంటారు. ఇక మీరు ఈ సమయంలో విలువైన ఆభరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. మిత్రులతో విందు వినోద కార్యక్రమంలో కూడా పాల్గొనవచ్చు. ఇలా ఈ సమయంలో 3 గుడ్ న్యూస్లు కూడా రాబోతున్నాయి. ఉద్యోగ వ్యాపార పరంగా ఇంకా ఏదైనా కూడాను మీకు రావాల్సిన ధనం కావచ్చు, లాటరీ పరంగా కావచ్చు, ఏదైనా లోన్స్ కి అప్లై చేసి వెయిట్ చేస్తుంటే శుభవార్త వస్తుంది. ఏ విధంగా అయినా ఈ రాశి వారు 3 శుభవార్తలు వినబోతున్నారు. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడం కోసం శివనామ స్మరణ చేసుకోండి. నిత్యము లక్ష్మీదేవిని ఆరాధించండి.